హాయ్ ఆస్పిరెంట్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు మనం జీకేలో 13th code గురించి చూద్దాం. So that is teeths of human. So హ్యూమన్లో teeths అనేది ఎన్ని రకాలు అనేది చూద్దాం. సో ఇది చాలా రిపీటెడ్గా అడుగుతున్న question, in the matching or direct question అడుగుతాడు. సో మనకి కోడ్ వచ్చి మనకి ఇక్కడ రెండు గుర్తుపెట్టుకోండి, ఒకటి కోడ్ ఉంటుంది, ఒకటి ఫార్ములా ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇది, ఫార్ములా కూడా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో కోడ్ వచ్చి మనకి కూర అచ్చా, ఓకేనా. సో మీరు కర్రీ వండుకున్నారు, అది అచ్చా, చాలా బాగుంది అని అంటున్నారు, కూర అచ్చా, అది గుర్తుపెట్టుకోండి, సైడ్ పెట్టండి. సో నెక్స్ట్ ఫార్ములా వచ్చి మనకి టీత్ ఫార్ములా, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ట్రిక్ కాదు, నార్మల్ ఫార్ములా ఇది. సో that is 2102, అదేవిధంగా 2123. సో కే మీన్స్ కిడ్స్, చిన్నపిల్లల టీత్ ఫార్ములా ఇది. ఏ మీన్స్ అడల్ట్స్, అంటే పెద్దవారి యొక్క టీత్ ఫార్ములా, ఓకేనా. చిన్నపిల్లలే 2102, అదేవిధంగా 2123. సో ఏంటి ఆ ఫార్ములా, దానివల్ల యూజ్ ఏంటో చూద్దాం ఒకసారి. సో మనకి కూర అచ్చా అని రాసాం కదా, దీంట్లో కూ మీన్స్ కొంతకాలు, రా మీన్స్ రదనికలు, ఆ మీన్స్ అగ్రచర్వణకాలు, చా మీన్స్ చర్వణకాలు. సో ఇవి మనకి టైప్స్ మాట. సో మనకి కొంతకాలు ఎన్ని ఉంటాయి అంటే 8 ఉంటాయి. సో ఇక్కడ ఉన్న ఫార్ములాని ఇంటూ 4 చేయాలి. సో 4తో మల్టిప్లై చేస్తే అవి నెంబర్ ఆఫ్ ఎన్ని ఉన్నాయి మనకి వస్తుంది అన్నమాట. సో 2 into 4 8. So కొంతకాలం 8 ఉంటాయి. సో ఎవరిలో, కిడ్స్లో. సో అదేవిధంగా 2 into 4 8, ఎవరిలో, అడల్ట్స్లో కూడా మనకి కొంతకాలు అనేవి 8 ఉంటాయి. అదేవిధంగా రదనికలు, సో 1 into 4 4, కిడ్స్లో 4 ఉంటాయి. అదేవిధంగా 1 into 4 4, పెద్దవాళ్ళు కూడా 4 ఉంటాయి. నెక్స్ట్ అగ్రచర్వణకాలు, సో 0 into 4 0 ఉంటాయి, ఓకేనా. సో 0 చిన్నపిల్లల్లో, పెద్దవాళ్ళు వచ్చి మనకి 2 into 4 8, 8 ఉంటాయి. సో చర్వణకాలు వచ్చి మనకి 2 into 4 8. సో చిన్నపిల్లల్లో 8 ఉంటాయి, పెద్దవాళ్ళు కూడా 3 into 4 12. సో టోటల్ చూస్తే మనకి చిన్నపిల్లల టీత్ అనేది ఎన్ని ఉంటాయి అంటే 20 ఉంటాయి కిడ్స్లో. అదేవిధంగా పెద్దవాళ్ళు ఎన్ని ఉంటాయి, ఈ టోటల్ చేస్తే మనకి 32 ఉంటుంది. సో ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే చిన్నపిల్లలు లోపించిన దంతాలు ఏంటి అని అడుగుతారు, అది చాలా ఇంపార్టెంట్. సో మన ఫార్ములా 0 ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది కాబట్టి అగ్రచర్వణకాల్లో చిన్నపిల్లలు ఉండవు, ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. అగ్రచర్వణకాలు చిన్నపిల్లలు ఉండవు. అదేవిధంగా ఇక్కడ 12 నేను 8 + 4 అని రాశాను కదా, ఈ 4 అనేది ఏంటంటే విజ్డమ్ టీత్ అంటారు, జ్ఞాన దంతాలు అంటారు. ఇవి ఎప్పుడంటే కొన్ని సంవత్సరాలు ఆల్మోస్ట్ ఒక 9, 13, 14 ఆ ఏజ్ వచ్చిన తర్వాత అవి వస్తాయి. సో చిన్నపిల్లలు కాబట్టి ఈ 4 కూడా ఉండవు. ఈ యొక్క 4ను నెక్స్ట్ ఇక్కడ 8, 12 తీసేస్తే మొత్తం 20, ఓకేనా.